పెద్దపాడు గ్రామం నందు చెన్నకేశవ స్వామి ఆలయం నందు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం చేయడం జరిగిందని గ్రామ పెద్దలు తెలిపారు. చెన్నకేశవ ఉత్సవం ప్రతి మూడేళ్లకోసారి జరుపుతామని, గ్రామంలోని ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, పంటలు బాగా పండాలని చెన్నకేశవ ఉత్సవం నిర్వహిస్తామని గ్రామ పెద్దలు తెలిపారు. ఈరోజు ఆలయం ముందు ధ్వజస్తంభం ప్రతిష్ఠ చేపట్టామని, పెద్దపాడు గ్రామంలో పండుగ వాతావరణం నెలకొందని, గ్రామ ప్రజలపైన ఆ దేవుని ఆశీస్సులు ఉండాలని పూజ నిర్వహించామని ఆలయ పెద్దలు తెలిపారు.
శ్రీ లక్ష్మీ చెన్నకేశవ దేవాలయం నందు శ్రీదేవి భూదేవి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి విగ్రహ ప్రతిష్ఠ జరిగినది. ఎనిమిది ఎనిమిది గంటలకు ధ్వజస్తంభ ప్రతిష్ఠ జరిగినది. ఇక్కడ వచ్చేసి దాదాపు ఒక అరవై సంవత్సరాల కిందట మాకు మేడం చేసిన వాళ్ళు ఒక ఐదు సెంట్ల స్థలం ఇచ్చినారు. ఒక బండలేసి నాలుగు మూడు బండలేసి పైన ఒక బండ వేసి పెట్టిండ్రి. అలాంటి స్థలాన్ని మేము ఈరోజు అందరం చందాల రూపంలో వేసుకొని గ్రామ ప్రజలందరి తరపున, భక్తుల తరపున చందాల రూపంలో వేసుకొని మేము ఈ ప్రతిష్ట కార్యక్రమం చేపట్టడం జరిగినది. పెద్ద ఎత్తున మమ్మల్ని పెద్దపాడు గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సుల కొరకి తండోపతండాలుగా వస్తున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే గ్రామ ప్రజలందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. మా గ్రామాన్ని శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి చల్లగా చూడాలని, పంటలు బాగా పండాలని, ఆరోగ్యాలతో ఉండాలని మేము కోరుకుంటున్నాము.
స్థాపనకు కారణం ఏమంటే, ప్రీవియస్గా లక్ష్మీ చెన్నకేశవ స్వామి గుడి పెద్దపాడులోని ఎస్సీ కాలనీలో ఉంది. ఆ గుడి నుంచి ప్రతి మూడు సంవత్సరంలకు ఒకసారి దేదీప్యమానంగా రథోత్సవం జరుగుతుంది. రథోత్సవం జరిగిన అని ఎప్పుడు నుంచి జరుగుతుందంటే పంతొమ్మిది వందల అరవై సంవత్సరం నుంచి జరుగుతుంది. ఎప్పటి నుంచి జరుగుతుంది అంటే ఏరువాక పుణ్యంలో జరుగుతుంది. దీనికి కారణం ఏమి అంటే దా దామోదరము మునుస్వామి అనే వ్యక్తి మాజీ సీఎం ఒక ఆయన ఆయన ఆధ్వర్యంలో జరిగేది.
ఆధ్వర్యంలో.
స్వర్గీయ కీర్తిశేషులు దామోదరం సంజీవయ్య సీఎం వాళ్ళ బంధువుల గుడి కట్టినారు అక్కడ. ఆ గుడి కానుంచి పల్లవుల కాలంలో జరిగినట్లు పూర్వము చరిత్రపరంగా పల్లవుల కాలంలో జరిగినట్లుగా ఊరేగింపు రథోత్సవం జరిగేది. ఆ రథోత్సవం జరుగుతున్నప్పుడు పూర్వకాలంలో ఇక్కడ మామూలుగా ఈ భూమి మాన్యం భూమి ఉంటే ఒక ఐదు సెంట్ల భూమి దానం చేసినారు గుడికి. అక్కడ నుంచి రథోత్సవం ఇక్కడ తీసుకొచ్చి విగ్రహాలని ఇక్కడ నుంచి విగ్రహాలను అక్కడ తీసుకొని పోతారు. అది ఏరువాక పుణ్యం జరుగుతుంది. ఈడ ఉన్న గుడి ఇట్లా కబ్జా జరుగుతున్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరిని పెద్దపాడులో ప్రతి ఒక్కరు చేయాలని చెప్పి దాదాపు పదమూడు లక్షల రూపాయలని ఇప్పుడు వరకు ఖర్చు చేసినాం చందా వసూలు చేసి అందరూ గుడి ఇక్కడ వెలిసాలని చెప్పి అక్కడ ఉన్న గుడికి ప్రత్యేకనే ఈ గుడి.